Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో వంకాయ కొత్తిమీర కాంబినేషన్తో కమ్మటి కూరని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం.
రైస్లోకి అయితే కనుక సూపర్గా ఉంటుందండి, ట్రస్ట్ మీ. ముందుగా ఈ కూర కోసం మనకు మెయిన్గా కావాల్సినవి వంకాయలు, కొత్తిమీర. ఈ రెండు ఉంటే చాలండి. సూపర్ టేస్టీతో కమ్మటి వంకాయ కొత్తిమీర కూరని మనం తయారు చేసుకోవచ్చు. కాల్ కిలో వంకాయలకి ఒక అరకట్టమైన కొత్తిమీర అనేది పడుతుందండి. ముందుగా మనం తీసుకున్న వంకాయలను శుభ్రంగా నీట్గా కడిగేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్లో స్లైసెస్గా కట్ చేసుకొని వాటర్ ఉన్న బౌల్లో వేసేసుకొని తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. కట్ చేసేంతసేపు మనం అలాగే ఉంచితే ఇవి నసురెక్కుతాయి. సో వాటర్ ఉన్న గిన్నెలో వేసేసుకొని తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ స్లైసెస్కి ఫోక్ స్పూన్తో ఘాట్లు పెడుతున్నట్లు గుచ్చేసేయండి. ఇలా గుచ్చిన తర్వాత వీటికి పసుపు, ఉప్పు రెండింటిని యాడ్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా స్ప్రింకిల్ చేసేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఈ ఉప్పు పసుపు పట్టించిన వంకాయల్ని దోరగా వేపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే ఇవి చక్కగా వేగుతాయి. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడుకు మెల్లగా టర్న్ ఓవర్ చేసేసి రెండో సైడ్ కూడా చక్కగా వేపుకోవాలి. ఇలా ఆయిల్లో వేపుకోవటం వలన ఇవి కాస్త మెత్తబడతాయి. ఇలా మెత్తబడిన తర్వాత మనం కూరను వండుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఆయిల్లో ముందుగా వీటినన్నింటిని దోరగా వేపుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపుకున్నామంటే ఇవి బాగా వేగుతాయండి.
ఇలా రెండో వైపుకు టర్న్ ఓవర్ తిప్పిన తర్వాత కూడా లైట్గా పసుపు, ఉప్పు స్ప్రింకిల్ చేస్తూ వేపుకోండి. వంకాయకి ఆ పసుపు ఉప్పు అనేది బాగా పడుతుందన్నమాట. ఇలా చక్కగా వేపుకున్న తర్వాత వీటిని అన్నింటినీ ఒక సైడ్ ఆఫ్ ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఒక చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగేసిన కొత్తిమీరను వేసేసుకోవాలి. కొత్తిమీరని చిన్న చిన్ని పీసెస్గా కట్ చేసుకొని నీట్గా కడిగేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మైన కొత్తిమీర, కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, కొన్ని అల్లం ముక్కల్ని వేసేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తర్వాత గింజలు వేసుకోవాలి. కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, స్లైసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని దోరగా వేపుకోవాలి. పోపు అంతా చక్కగా వేపుకోవాలండి. మంచి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టి ఉంచుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. ఈ అల్లం కొత్తిమీర కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. లైట్గా వాటర్ని వేసుకోండి. అర గ్లాసుమైన వాటర్ని వేసేసుకున్నామంటే ఒక 5 నిమిషాల కల్లా ఇది చక్కగా వేగిపోతుంది. ఇందులో కూడా కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపును యాడ్ చేసేసుకోవాలి.
మనం వంకాయ వేపుతున్నప్పుడు పసుపు ఉప్పు వేసాము. లైట్గా ఇందులో కూడా పసుపు ఉప్పు చూసుకొని వేసేసుకోండి. కొద్దిసేపటికల్లా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేగిపోతుంది, వాటర్ అంతా ఇమిరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకొని చక్కగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. స్లైసెస్ అనేవి విరిగిపోకుండా ఉండేలాగా చూసుకుంటూ కలుపుకోండి. చూడటానికి మనం తినటానికి టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత ఫైనలీ కొద్దిగా కొత్తిమీరను స్ప్రింకిల్ చేసేసుకోండి. సూపర్ టేస్టీతో ఉంటుంది ఈ కూర అయితే. కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, వంకాయ కొత్తిమీర కాంబినేషను. ఇది రైస్లోకి అయితే అద్దిరిపోతుందండి. వేడివేడి అన్నంలో ఈ కూర కాస్తంత వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఫస్ట్ టైం నేనైతే ట్రై చేశాను, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీకు వంకాయ కొత్తిమీర కాంబినేషన్తో నేను చేసిన ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం do subscribe my channel. Thank you.